Okay, yesterday we have seen spoken English class 1. So, today we are going to learn spoken English class 2. So, yesterday I have given some homework that is, you have to remember the numberings of tenses. So, I hope you have learnt it. Okay, let us see the formulas of tenses which is very important past present and future okay these are the three tenses and which follows the states okay that is simple first of all we will take uh, Simple. Past simple. Okay. This is the number one which we have given yesterday. And two. Also simple. This is number two. And this is three. Simple, future simple. Okay. Let us see, let us see the formulas. And formula means the basic structure of the tensions. సెంటెన్స్ ఐ మీన్ టెన్స్ ఓకే సో పాస్ట్ పాస్ట్ సింపుల్లో ఏముంటుందంటే సబ్జెక్టు ప్రతి దాంట్లో మనకు ఒక వాక్యం నిర్మాణం కావాలంటే సబ్జెక్ట్ ఉంటుంది ఓకే సబ్జెక్ట్ అంటే కర్త ఓకే సబ్జెక్ట్ వర్బ్ ప్లస్ ఆబ్జెక్ట్ ఓకే కర్త కర్మ క్రియ సారీ క్రియ కర్త సారీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ కర్త వర్బ్ క్రియ ఆబ్జెక్ట్ ఏంటి కర్మ ఓకే సో ఇంగ్లీష్లో కూడా సేమ్ ఈ ఈ స్ట్రక్చర్ ఉంటేనే అది ఒక వాక్యం అది కరెక్ట్ అన్నట్టు ఓకే లెటర్ సి ప్రతి దాంట్లో ఇక ప్రతి సెంటెన్స్లో ఐ మీన్ ప్రతి టెన్స్లో సబ్జెక్ట్ ఉంటుంది వర్బు ఉంటుంది ఆబ్జెక్ట్ ఉంటుంది ఓకే సో ఫాస్ట్ సింపుల్లో స్ట్రక్చర్ ఏంటంటే సబ్జెక్టు సబ్జెక్ట్ అంటే ఐ వి యు దే హీ షీ ఇట్ తెలుసు కదా అవి ప్లస్ వి టూ ఓకే వి టూ అంటే వర్బు వన్ వర్బు టూ వర్బు త్రీ వర్బు ఇంగు ఫామ్ ఇంగ్ ఐ మీన్ వి వన్ ఇంగ్ వి వన్ ఎస్ అంటే సింగులర్కి ఎస్ వస్తుంది ఓకే ఇది వి ఫైవ్ అనుకో ఓకే వి ఫైవ్ ఆర్ బిఎస్ వి ఫైవ్ అనుకుందాం ఓకే బర్బు వన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సెలెక్ట్ ఉంది సెలెక్ట్ వి టూ అంటే పాస్ట్ ఫామ్ ఓకే సెలెక్టెడ్ అండ్ వి త్రీ అంటే కూడా సెలెక్టెడే వస్తుంది ఓకే ఇవి రెగ్యులర్ వర్బ్స్ వి వన్ అంటే సెలెక్టింగ్ అండ్ ఇది విఎస్ అంటే సెలెక్ట్స్ ఓకే యు నో ఇట్ ఎర్లీ ఇయర్ ఓకే సో దీస్ ఆర్ ద విన్ వీ టు వి త్రీ జస్ట్ ఫర్ సింప్లిఫికేషన్ ఐ హవ్ రిటన్ ఇయర్ యూ కెన్ యు నో మీన్స్ యూ యూ డోట్ నీడ్ టు రైట్ ई विट ऐ वि अगेन आलो नोन इू वरी सो पास्ट सिंपल सबजक्ट प्लस वि टू अड्ड प्रसंट सिंपल सबजक्ट प्लस वि वन आर् ओके फॉर्म की एस वस्तानी वर्ब की, ओके फ्यूचर सिंपल फ्यूचर सिंपल मीन सब्जेक्ट प्लस वट यू वट विल गेट विल प्लस वी वन ओके वी विल सी विद द विजापल्स इन द नेक्स्ट क्लास बट यू हैव टू रिमेम्बर द स्ट्रक्चर फर्स्ट ऑफ ऑल ओके सो दिस इज़ सिंपल Past simple. So if you see next fourth one that is continuous. Okay. Continuous. Past continuous. Same. Present. Sir. So, fifth one, right? Present continuous. And future continuous, sixth one. Future continuous. Okay. Otherwise, we will go with the examples first. You will get a clarity. Okay. Here, let me rub it. Mm. If I write with the example, then it, it will be very clear. And you can read the structure and the examples over here itself. ఓకే సో సబ్జెక్ట్ మీన్స్ ఐ విల్ టేక్ రాము ఓకే ఐఎమ్ రైటింగ్ ఎగ్జాంపుల్ ఫర్ దిస్ రాము ఈజ్ అ సబ్జెక్ట్ ఐ హవ్ టేక్ ఎన్ ఇయర్ రాము అనే సబ్జెక్ట్ తీసుకున్నాను విటు వర్బ్ ఏం తీసుకుందాం వర్బు ఈట్ తీసుకుందాం సింపుల్గా ఈట్ వర్బ మనం తీసుకున్న వర్బ్ ఏంటి वी वन वि एम एट वी थ्री एम वी वन इंग फॉर्मेदी अंड वि फैर ओके సో ఇక్కడ చూసుకుంటే రాము రాము ప్లస్ వాట్ సబ్జెక్ట్ వర్బ్ టూ వర్బ్ టూ వాట్ ఈస్ ద వర్బ్ టూ ఇయర్ ఎయిట్ ఎయిట్ వాట్ మ్యాంగో ఓకే రాము ఎయిట్ మ్యాంగో రైట్ దెన్ హియర్ సో मु सब्जेक्ट विल भी देम रामु प्लस रामु इज अ सिंग्युलर वन रईट वट वी हैव टू राइट सिंग्युर मीन आई राइट एम मीन मैंगो ओके एंड दिस वन फ्यूचर् सिंपल सबजेक्ट सबजेक्ट मीन वट वी हेव टेकन रा ప్లస్ విల్ యాజ్ ఈస్ ప్లస్ వివన్ ఈట్ రాము విల్ ఈట్ ప్లస్ మ్యాంగో ఓకే ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఫ్యూచర్ ఫ్యూచర్లో రాదు తింటాడు ఓకే ఇది ఓన్లీ స్పెషల్ కేస్ ఇంగ్లీష్లో ఎందుకు అంటే మనం చెప్పలేము ఎందుకంటే ఇంగ్లీష్ కూడా అట్నే రాసుకొచ్చండు ఓకే ఓన్లీ ప్రెసెంట్ సింపుల్లో వర్బు వన్కు ఎస్ వస్తుంది అది ఎప్పుడు సబ్జెక్టు సింగ్యులర్ అయితే ఓకే రైట్ ఇట్స్ క్లియర్ క్లియర్నా నెక్స్ట్ వి విల్ గో with a uh, two two right uh, second sorry fourth one fourth one will be continuous continuous and this is fifth continuous sixth continuous what continuous future continuous right if you see the structure here, let me write the structure first. Continuous means we will get this subject will be as is okay, in every tense subject plus was, the were, plus v1 ing okay here present continuous same i will write this s as a subject subject plus ease are am are are okay plus v1 ing form ఓకే కంటిన్యూస్ ఫ్యూచర్ కంటిన్యూస్ సబ్జెక్ట్ ప్లస్ విల్ బి ప్లస్ వి వన్ ఇంగ్ ఇంగ్ఫామ్ ఓకే క్లియర్ నథింగ్ ఈజ్ కన్ఫ్యూజింగ్ ఇయర్ పాస్ట్లో కంటిన్యూస్ అయితే వాజ్ వర్ర వస్తుంది ఓకే ప్రెజెంట్లో అయితే ఈజీగా మార్ వస్తుంది అండ్ ఫ్యూచర్లో बी वस्तः मिगता अंत सब प्लेंग सबजेक्ट प्लेंग सें ओकेफ यू सी द एग्सापल हियर कन्वीनियइट दिस सबजेक्ट रामु ओके एग्जापल हिर् रामु रामो इज ए सिंग्युले सो फॉर्ंगुलट वी हव टू यूज इन द पास्ट Continuous, we have to take was. Ver, ver means plural. So we have to take was. V1. What is the verb you have taken? Eat. So Ramu was eating. Eating what? Mango. For mango, I have written M. So you have to write it completely. Subject. Subject means Ramu. Okay. Ramo is a singular. For singular, in the present continuous, what we have to take is, okay, Ease. eating mango. So you can write it here easily. Ramo will be eating mango. Eating mango. ఓకే ఇజ్ ఇట్ క్లియర్ ఓకే రైట్ డౌన్ ద రిమైనింగ్ టె టెన్సెస్ ఐ విల్ రైట్ ఇన్ ద నెక్స్ట్ ఓకే కంప్లీట్ సో యాజ్ పర్ ఎస్టర్ డే ఫీలింగ్స్ వీ కెన్ గివ్ దట్ తెలుగు ఓకే అజమ్షన్ హియర్ సింపుల్ పాస్ట్ సింపుల్ అప్పుడు సో షార్ట్ కట్లో అప్పుడు అని రాస్తున్నాను అని రాస్తున్నాను ప్రజెంట్ సింపుల్ మామూలుగా ఓకే మా అండ్ ఫ్యూచర్ సింపుల్ యూ హ్యావ్ టు రైట్ ఇట్ కంప్లీట్లీ ఓకే అప్పుడు ఓకే అండ్ ఇయర్ కంటిన్యూస్ అప్పుడు పాస్ట్ కంటిన్యూస్ కాబట్టి అప్పుడు కంటిన్యూస్ ఫ్యూ ప్రజెంట్ కంటిన్యూస్ ఇప్పుడు ఓకే అండ్ ఫ్యూచర్ కంటిన్యూస్ బట్ approve okay approve right these are the um, specification we have given so let us see some more I mean we have left uh, we have left uh, some six uh, tenses right so we are going to see is it clear till now okay let us go to the seventh tense okay let's see the seventh tense that is perfect simple perfect simple perfect simple here also past perfect simple uh, present perfect simple this is eighth one right perfect simple And ninth one, uh, future perfect simple. Okay, so we have written we have written uh, structure for for the uh, earlier tenses. So we have to write the structure first, and we will go with the example. Okay, past perfect simple nothing will be there subject plus had plus v3 this is the structure for this okay and uh, present perfect simple subject plus have or has okay has plus v3 so v3 subject plus v3 will be common so extra things will be had in the past perfect simple had here present present perfect simple have or has. So for plurals are um, IV, IU we will get have for singulars we will get has. Okay. Future perfect simple subject plus will. ప్లస్ హ్యావ్ ప్లస్ వి త్రీ ఓకే ఇఫ్ యూ సీ ద ఎగ్జాంపుల్ విత్ ద ఎగ్జాంపుల్స్ యూ విల్ గెట్ ఎ క్లారిటీ ఓకే సో ఫాస్ట్ పర్ఫెక్ట్ సింపుల్ అంటే ఏంటంటే అప్పుడు తినేసిండు ఒకనొక టైంలో తినేసిండు పండు సో సబ్జెక్టు సబ్జెక్ట్ ఏముంది మనకు రాము రాము హ్యాడ్ ఈటన్ మ్యాంగో ఓకే రాము హ్యాడ్ ఈటెన్ మ్యాంగో ఇక్కడ రాము రాము సింగులర్ ఓకే హ్యాస్ హ్యాస్ ఈటెన్ మ్యాంగో ఓకే రాము విల్ తింటాడు అంటే ఈ టైం వరకు తినేస్తాడు ఫ్యూచర్లో ఫర్ ఎగ్జాంపుల్ రేపు మధ్యాహ్నం కల్లా రాము మామిడి తినేస్తాడు తిని ఉంటాడు ఓకే ఇది ఇప్పటి వరకు ఓకే ఇప్పటివరకే కదా పాస్ట్ పర్ఫెక్ట్ సిం ప్రజెంట్ పర్ఫెక్ట్ సింపుల్ రాము ఇప్పటివరకు మామిడి మామిడి పండు తినేసాడు ఓకే కరెంటు బిల్ కట్టావా అంటే ఐ హ్యావ్ పెయిడ్ ద బిల్ ఇప్పటి వరకు కట్టేశాను బిల్లు అట్లా ఒకవేళ ఇక్కడ ఫాస్ట్ పర్ఫెక్ట్ సింపుల్ ఐ హ్యాడ్ పేడ్ ద బిల్ ఆల్రెడీ నేను కట్టేశాను ఓకే రాము విల్ హ్యావ్ తింటాడు ఈ టైం వరకు తినేస్తాడు ఈ టెన్ మ్యాంగో ఓకే క్లియర్ నెక్స్ట్ నెక్స్ట్ ఏముంది మనకి నైన్త్ వరకు అయిపోయినాయి టెన్త్ వన్ టెన్త్ వన్ ఏంటి పర్ఫెక్ట్ కంటిన్యూస్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఓకే పర్ఫెక్ట్ కంటిన్యూస్ అయితే పర్ఫెక్ట్ కంటిన్యూస్లో స్ట్రక్చర్ ఏముంటుంది ఇందులో కూడా రాసాం దిస్ ఈస్ లెవెన్త్ వన్ पीसी अस्ार्टक ओके इयर टूल वा पीसी पास्ट पर्फेक्ट कंट फ्यूचर पर्फेक्ट कंटिवस ओके सो स्ट्रक्चर चूसकते सिंपल सब्जेक्ट प्लस हाड ए पास्ट कदा हैड प्लस बीन प्लस वी वन అయ్యి కంటిన్యూస్ అంటే ఇంక ఫామ్ ఉండాలి కన్ఫామ్గా మనం ఇందులో చూసుకోవచ్చు పర్ఫెక్టు ఇందులో పర్ఫెక్టు పాస్ట్లో పాస్ట్లో పర్ఫెక్ట్ అంటే హ్యాడ్ వస్తుంది సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఎలాగో ఉంటుంది బీన్ బీన్ ప్లస్ వి వన్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని గుర్తుపెట్టుకోవాలి ఓకే ఇందులో సబ్జెక్టు ప్లస్ ఓకే ఎసు రాస్తా స్పేస్ కోసం సబ్జెక్ట్ ప్లస్ హ్యావ్ लेदा हाजे प्लस बी प्लस वि वन ऐकेयर आलो सेम सबजक्ट प्लस विल प्लस हाव हाज रा ह्ल बीन प्लस वि वन ऐनजीद स्ट्रक्चर ఉన్నాయని కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు సేమ్ ఉంటుంది ఓకే జస్ట్ ఈ హ్యాడ్ బీను హ్యావ్ హ్యాజ్ బీను విల్ హ్యావ్ బీన్ అంతే ఇందులో కూడా హ్యావ్ హ్యాజ్ సేమ్ ఏముందో అదే ఉంది హ్యాడ్ హ్యాడ్ బీన్ ఎక్స్ట్రా వస్తుంది అంతే ఓకే విల్ హ్యావ్ విల్ హ్యావ్ బీన్ ఓకే సో ఎగ్జాంపుల్ తీసు తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్ కంటిన్యూ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ చెప్పొచ్చు ఈజీగా రాము ఓకే రాము హ్యాడ్ లాగా రాస్తాం హ్యాడ్ బీను ఈటింగ్ మ్యాంగో క్లియర్ స్ట్రక్చర్ చూసుకొని రాసేస్తే అయిపోతుంది ఒక్కసారి స్ట్రక్చర్స్ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని రాసినాం అనుకో ఆటోమేటిక్గా గుర్తుంటుంది ఓకే సబ్జెక్ట్ రాము హ్యా రాము ఓకే సింగిల్కి హ్యాస్ మూ హ్యాస్ బీన్ ఈటింగ్ మ్యాంగో ఐ అనేది ఐ అంటే అది ఫస్ట్ పర్సన్ కిందకి వస్తుంది ఓకే ఐ వి ఐ విల్ టెల్ యూ దట్ సబ్జెక్ట్ రాము రాము విల్ హ్యావ్ బీన్ విల్ హీన్ విల్ హీన్ ఈటింగ్ మ్యాంగో ఓకే సో మనకు ఎలా ఉంటుందంటే ఇక్కడ వద్దాం ఇక్కడ వద్దాం ఐ యూ ఓకే ఐయూ అండ్ ప్లూరల్ వీటికి వి వన్ ఎందులో ప్రజెంట్ సింపుల్లో ఓకే అండ్ వి వన్ ఉంది అనుకో సింగులర్కి సింగులర్కి ఇది విఎస్ అవుతుంది ఒక ఇది ఎందులో ప్రజెంట్ సింపుల్లో ప్రజెంట్ సింపుల్లో ఓకే ఐయు ప్లూరల్ ప్లూరల్ అంటే వి వి దే ఓకే షీ కాదు షీ మళ్ళా సింగులర్ అవుతుంది కదా షీ ఇట్ హీ ఇవన్నీ సింగులరే కాబట్టి విఎస్ వస్తుంది వర్బుకు ఎస్ వస్తుంది సో ఇది కాకుండా ఎప్పుడు వచ్చిన ఏ టెన్స్లో రాము ఈ ప్రజెంట్ కంటిన్యూస్లలో ఓకే హ్యాజే వస్తుంది సిలర్కి హ్యాజ్ వస్తుంది గుర్తుపెట్టుకోవాలి ఇందులో మొత్తం హ్యాడే వస్తుంది ఓకే ఇందులో ఇంకా అది అది ఉండదు హ్యావ్ హ్యాజ్ హ్యాడ్ ఓన్లీ హ్యావ్ వస్తే హ్యావే ఉంటుంది ఓకే క్లియర్ రైట్ ఇస్ ఇట్ అపిరింగ్ ఐ విల్ రైట్ ఇట్ అగైన్ ఇట్ విల్ కమ్ ఇన్ ద ల్యాటర్ బట్ ఫర్ యువర్ కన్వీనియన్స్ హెవ్ రిటెన్ ఇయర్ ఐఎమ్ గోయింగ్ టు రబ్ దిస్ I will say it later okay these are the formulas and examples so one thing is very important that i have forgotten so i will explain you that now so that is in the second tense that is past సర్ ప్రెసెంట్ నాట్ ఇయర్ ప్రెసెంట్ సింపుల్ ప్రెసెంట్ సింపుల్ లో స్ట్రక్చర్ ఏం ఇచ్చాను సబ్జెక్ట్ ప్లస్ อืม ఈ వన్ ఆర్ విఎస్ ఓకే సో ఇక్కడ సబ్జెక్ట్ సబ్జెక్టు ఏదైతే సబ్జెక్ట్ ఈక్వల్ టు ఐ కామా యూ కామా ప్లూరల్ ప్లూరల్స్ ఏంటి వి దే దెమ్ లైక్ దోస్ అప్పుడు ఏమొస్తుంది మనం వన్ తీసుకోవాలి ఓకే ఫర్ ఎగ్జాంపుల్ సబ్జెక్టు దే తీసుకున్నాను ఓకే దే ఈట్ ఓన్లీ ఇవన్నీ వస్తుంది ఈట్ మ్యాంగో ఓకే అండ్ హియర్ సబ్జెక్ట్ ఈక్వల్ టు ఏమొచ్చింది సింగులర్ సింగులర్ అంటే ఐవ్యూ తప్ప ఏముంటాయి దే ఆర్ హీ షీ ఇట్ ఎనీ నేమ్ ఓకే ఎనీ నేమ్ లైక్ రాజు రమేష్ నవీన్ ఎట్సెట్రా ఇప్పుడు వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఎనీ నేమ్ మీన్స్ రాకేష్ ఐక్ రాకేష్ అప్పుడు ఏం రాయాలి మనకు వి వన్ ఓకే వి ఎస్ రాయాలి వర్బు ఎస్ ఓకే రాకేష్ మ్యాంగో సో ఎనీ ఎనీ ఆఫ్ ఇట్ ీ టేక్ హీ ఈట్స్ మ్యాంగో హీ ఈట్స్ మ్యాంగో ఇట్ ఈట్స్ మ్యాంగో ఓకే క్లియర్ ఓకే ఇంకా హ్యావ్ హ్యావ్ హ్యాజ్ అనేది ఓన్లీ ఎందులో వస్తుంది ప్రెజెంట్ టెన్స్లలో వస్తుంది ఓకే ప్రజెంట్ సింపుల్ ప్రెసెంట్ కంటిన్యూస్ ప్రజెంట్ పర్ఫెక్ట్ సింపుల్ ప్రెసెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఓకే సారీ ఇందులో వస్తాయి ప్రజెంట్ పర్ఫెక్ట్ సింపుల్ కంటిన్యూస్లో వస్తుంది పర్ఫెక్ట్ కంటిన్యూస్లో అప్పుడు ఏం చేయాలి సింగులర్ వచ్చింది అనుకో సింగ్యులర్ అంటే నేమ్ వచ్చిన సింగులర్ ఇలాంటి సబ్జెక్టులు వచ్చినా హ్యాజ్ యూజ్ చేయాలి అందులో ఒకటేది మాత్రమే అది గుర్తుపెట్టుకోవాలి రెండు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ అంటే ఇదొకటి ఇదొకటి ఓకే దీస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అండ్ రెస్ట్ ఆఫ్ ది టెన్సెస్ వెరీ సింపుల్ Right up.